హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ కష్టాలు గట్టెక్కించే ఉపాయం ఇది. నా మీద గౌరవం ఉంటే వద్దు అనకుండా ఈ బంగారు పాత్ర తీసుకో. కా తాకిన క్షణమే అక్షయ పాత్ర అవుతుంది. తల్లి బాబాగారు ఈరోజు గురువారం రోజున చాలా గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. బాబాగారి ఆంతర్యం తెలుసుకోవాలి అంటే, మన కష్టాలన్నీ గట్టెక్కాలి అంటే బాబాగారు చెప్పిన ఉపాయం ఏంటో ఈరోజు ఈ వీడియోలో ఖచ్చితంగా విని తీరాల్సిందే. మరి బాబాగారు చెప్పే ఈ చిన్న కథ ద్వారా ఆ ఉపాయం ఏంటో తెలుసుకుందాం. కొండగుట్ట అనే ప్రాంతంలో ఉన్న కొండ మీద ఒక సాధువు దైవ ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ఆ గుహలో మహిమగల సాధువు ఉన్నాడని ఆ చుట్టుప్రక్కల ప్రజలందరికీ తెలిసి జనం గుంపులు గుంపులుగా వచ్చి ఆయన్ని దర్శించుకునేవారు. అలా వచ్చిన వాళ్ళంతా కూడా వారి మంచి చెడ్డలు, కష్ట సుఖాలు ఆ మునీశ్వరుడికి వారి మనసులో ఉన్న బాధలన్నీ బాగా చెప్పుకునేవారు. అలా సాధువు చెప్పే మంచి మంచి సలహాలు వినగానే దిగులుతో వచ్చిన వాళ్ళు సంతోషంతో మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళు. ఇది ఇలా ఉండగా ఒకరోజు రామ లక్ష్మమ్మ అనే వృద్ధురాలు ఆ సాధువు వద్దకు వస్తుంది. స్వామి, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. నేను నా భర్త కలిసి వారిద్దరిని చాలా కష్టపడి ఎంతో ఇష్టంగా పెంచుకున్నా. అయితే ఇప్పుడు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళకి ఇప్పుడు పిల్లలు పుట్టారు. అయితే వాళ్ళిద్దరూ వాళ్ళు ఇద్దరు పంచుకున్నారు. ఈ వయసులో నా భర్త దగ్గర లేకుండా దూరంగా ఉండడం నాకు చాలా బాధగా ఉంది. స్వామి, నాకు అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఒక ప్రక్కన కొడుకులను వదలలేక మరో ప్రక్కన భర్తకి దూరంగా ఉండలేకపోతున్నాను అని ఆ స్వామి దగ్గర వృద్ధురాలు చెప్పుకుంటుంది. ఇక ఆ స్వామి ఏమో ఇలా అంటాడు, తల్లి నిజంగా మీ కొడుకుల ప్రవర్తనకి సిగ్గుపడాలి. కానీ ఒక విషయం మాత్రం చెప్పగలను, ఇదంతా నీ కర్మఫలం. ఇదంతా కావాలని కోరి కష్టాలను తెచ్చుకున్నావు. ఇప్పటికైనా మీ ఇద్దరు కలిసి ఉండాలి అనుకుంటే ముందు మీ కొడుకుల్ని వదిలి బయటకు వచ్చి మీరిద్దరు కలిసి ఉండండి. ఈ వయసులో మీకు ఏ వైభోగాలు అక్కర్లేదు కదా. ఇక్కడున్న సంతోషం మాత్రమే కావాలి. మీ ఆరోగ్యం చూసుకోవాలి. ఇక మీ కొడుకుల గురించి అంటావా, వారి గురించి వదిలేయండి. మిమ్మల్ని అర్థం చేసుకొని ఎప్పటికైనా మీ దగ్గరికి తిరిగి వస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా మీకులాగానే తల్లిదండ్రులే. ఆ స్వామీజీ అనగా, సరే స్వామి, మీరు చెప్పినట్టుగానే చేస్తాను, ఇక నాకు సెలవు ఇప్పించండి అని ఆమె అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే తన దగ్గరికి వచ్చిన వాళ్ళ వాదనలన్నీ విని ఆ సాధువు మనసు అనేక సందేహాలు వస్తాయి. అప్పుడు తన మనసులో ఇలా అనుకుంటాడు, అసలు నేనేం చేస్తున్నాను? నేను చదివిన శాస్త్రాలు వేరు, ఈ ప్రజల ఆలోచనలు వేరు, ఒకదానికి ఒకటి సంబంధమే లేదు. ప్రస్తుత కాలంలో ధర్మం ఓడిపోతుంది, అధర్మమే జయిస్తుంది. దేవుడు, దయ్యం, స్వర్గం, నరకం ఇవన్నీ కూడా ఒట్టి బూటకాలు కనుక స్వయంగా పోయి ఈ లోకంలో నిజ నిజాలు తెలుసుకుంటే గాని నాకు మనశ్శాంతి లేదు అని అనుకొని లోకం చూసి రావడానికి గుహ నుండి బయలుదేరుతాడు. జీవితం అంటే మూర్తిగా వైరాగ్యం కలిగిపోయిన సాధువు గంటలం కమండలం చేతుల పుచ్చుకొని కొంత దూరం వెళ్ళేసరికి ఆ మార్గ మధ్యంలో అతడికి ముద్దులొలికే ఒక పన్నెండేళ్ల బాలుడు ఎదురుపడతాడు. అతడిని చూసి ఆ సాధువు మనసులో ఇలా అనుకుంటాడు, ఆహా, ఏమి ఈ బాలుడు దివ్య స్వరూపం, ఇతడు ఎంత అందంగా ఉన్నాడు కదా. కానీ తన్ను దాటుకొని వెళ్ళిపోతున్న ఆ బాలుడిని సాధువు ఇలా పిలుస్తాడు, బాలక, ఓ బాలక, అసలు ఎవరు నువ్వు? ఈ అడవిలో ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావు అని అడగగానే ఆ బాలుడు ప్రసన్న వదనంతో చూసి ఒక చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు, ఓ నన్నేనా పిలిచేది? నా పేరు కృష్ణ. నేను ఈ ప్రక్కనే ఉన్న శారదాపీఠం అనే ఊరికి వెళ్తున్నాను. నేను ఎక్కడికి పోవాలో చెప్పండి, మీకు నేను దారి చూపిస్తా. ఓ అలాగా, నేను కూడా అదే శారదాపీఠం వెళ్తున్నాను, మధ్యలో దారి తప్పాను. అయితే మనమిద్దరం కలిసి ఆ ఊరికి వెళ్దాము. నాకు దారి చూపిస్తావా? తప్పకుండా, ఎలాగో మనమిద్దరం కలిసి ప్రయాణం చేయవలసిన వాళ్ళమే, రండి, అటువైపు కాదు ఇటువైపు వెళ్దాం అని అంటాడు ఆ బాలుడు. అయితే తనకు తలవని తలంపుగా అటువంటి పిల్లలకి సావాసం దొరికినందుకు సాధువు చాలా సంతోషిస్తాడు. అలా వారిద్దరు కలిసి కొంత దూరం ప్రయాణించగా ఆ ఊరి పొలిమేరలకు చేరగానే ఆ ఊరి జమీందారు రాఘవయ్య సేవకులు కొందరు వారికి ఘనమైన స్వాగతం పలికి వారిని ఒక దివ్య భవనానికి తీసుకుపోతారు. మహాపురుషులాగా కనిపించిన వారిద్దరిని చూడగానే ఆ ఇంటి యజమాని రాఘవయ్య ఇలా అంటాడు, అయ్యా, మీరు మా ఊరి వచ్చిన ఈరోజు నా పుట్టినరోజు. నా పుట్టినరోజు సందర్భంగా ఎవరు ఈ శారదా పీఠంకి వచ్చినా వాళ్ళకు ప్రత్యేకమైన విందు భోజనం చేయించి పంపిస్తాము. దయచేసి మా ఆతిథ్యం స్వీకరించి నన్ను ఆశీర్వదించి వెళ్ళవలసిందిగా నా విన్నపము అని అడగగానే వారిద్దరూ దానికి అంగీకరిస్తారు. ఇక తర్వాత రాఘవయ్య వారిలో ప్రత్యేకంగా కనిపించిన ఆ బాలుడికి కుశల ప్రశ్నలు వేసి తనకు ప్రత్యేకంగా బహుమతి వచ్చిన ఒక బంగారు గిన్నెను ఆ పిల్లవాడికి పాయసం వడ్డిస్తాడు. అది చూసిన ఆ సాధువు తన మనసులో ఇలా అనుకుంటాడు, ఈ బాలుడిలో నాకే కాదు వీళ్ళకు కూడా ఏదో ప్రత్యేకత కనిపించినట్టుంది. ఇతడు తేజస్సు ముందు నేను నిలవలేకపోతున్నాను. ఇతడు ఒక సాధారణ బాలుడిలాగా లేదు. అసలు ఆ మర్మం ఏంటో తెలుసుకోవాలి అంటే ఈ బాలుడితోనే నేను ప్రయాణం కొనసాగించాలి అని మనసులో అనుకుంటాడు సాధువు. అలా ఆ రాత్రికి అక్కడే విశ్రాంతి తీసుకొని మరుసటి రోజు ఉదయాన్నే రాఘవయ్య వద్ద సెలవు తీసుకొని అక్కడి నుండి వాళ్ళిద్దరూ మళ్ళీ బయలుదేరుతారు. అయితే వారు ఆ ఇంటి నుండి బయటకు వచ్చేయగానే ఆ దివ్య భవనంలో ఏదో కలవరం మొదలవుతుంది. అయ్యా, నేను రాత్రే మీరు పాయసం వడ్డించిన గిన్నెను కనబడటం లేదు అయ్యా అని ఒక పని మనిషి అతడి దగ్గర రాఘవయ్య దగ్గర అంటాడు. అయ్యో అవునా, అది నాకు వచ్చిన వాటిలో ఎంతో విలువైన కానుక, ఎవరు తీసి ఉంటారు? అయ్యా నాకు మాత్రం నిన్న రాత్రి వచ్చిన అతిథుల మీదనే అనుమానంగా ఉందయ్యా. వాళ్ళను అనుసరించి పట్టుకొని తీసుకురమ్మంటారా అయ్యా? వద్దు, మనం అలా చెయ్యలేం. ఎందుకంటే వారు మన ఇంటికి వచ్చిన అతిథులు. వారికి దొంగతనం అంటగట్టి వారికి మనం అవమానించకూడదు. నిజంగా వారే దొంగతనం చేసి ఉంటే అది వారి కర్మకే వదిలేద్దాం అని వారిని భావిస్తాడు రాఘవయ్య. ఇక మరోవైపు ఆ సాధువు చాలా ఉత్సాహంగా నడుచుకుంటూ వెళ్తాన్న ఆ బాలుణ్ణి చూసి తన మనసులో ఇలా అనుకుంటాడు. అవును కృష్ణ, నువ్వు కొంటె కృష్ణుడివి కాదు, దొంగ కృష్ణుడివి కూడా. నువ్వు నిన్న రాత్రి ఆ రాఘవయ్య వారిని కృప బంగారు గిన్నెను దొంగిలించటం నేను కళ్ళారా చూశాను. తిన్నింటి వాసాలు లెక్కబెట్టిన నీ దొంగ బుద్ధికి నా మనసులో ఒకంత బాధ కలిగింది. కానీ చిన్న పిల్లవాడి నిన్ను పట్టిస్తే వారు నిన్ను ఏం చేస్తారో అని భయపడ్డాను. అసలు నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవాలని నీ వెంట వస్తున్నాను అని మనసులో అనుకొని ఆ బాలుడిని చూస్తూ ముందుకు నడవసాగాడు ఆ సాధువైతే. అంతలో అకస్మాత్తుగా దారిలో కారుమబ్బులు పట్టి కుండపోతగా వర్షం కురుస్తుంది. మొత్తానికి వారిద్దరూ ఆ వర్షంలో పూర్తిగా తడిసిపోతారు. తడిసిన వారికి అల్లంత దూరంలో ఒక చిన్న మెలుకు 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 కనిపించగా వారిద్దరూ మెల్లగా అక్కడికి చేరుకొని ఆ ఇంటి తలుపు కొడుతూ, అయ్యా ఎవరైనా ఉన్నారా లోపల? ధర్మాత్ములు తలుపు తీసి వారింటి ప్రాణాలను రక్షించి పుణ్యం కట్టుకోండి అంటూ తలుపుని బాదుతారు. అంతలో లోపల నుండి ఒకరొకరు బయటకు వచ్చి వారిని లోపలికి రమ్మంటారు. అంతలో ఆ ఇంటి యజమాని శివకేశవులు వచ్చి ఇలా అంటారు. ఏంటి నర్సయ్య, ఇంతకు ముండపోత వర్షంలో ఎవరు తలుపు తడుతున్నది? అయినా నీకు బుద్ధి లేదు నర్సయ్య, ఎవరు పడితే వాళ్ళు వచ్చి తలుపు తడితే తలుపు తీస్తావా ఏంటి? ఏ దొంగ వెధవ అయి ఉంటారు. అయినా అలా అనకండి, ఒక సాధువు ఒక చిన్న పిల్లవాడు ఉన్నారు, అందుకే జాలిపడి తలుపు తెరిచాను, దొంగలు కాదు అని జాలిపడి లోపలికి రానిస్తాడు నర్సయ్య. అయితే వారిని ఇంట్లోకి రానిచ్చిన శివకేశవుడు ఇలా అంటాడు. ఏంటో ఈ అర్ధరాత్రి వేళ ధర్మం ఏంటి? మారువేషంలో ఏ దొంగలు అయి ఉంటారు. అయితే నీకు బుద్ధి లేదు నర్సయ్య అంటూ చివాట్లు పెడతాడు. ఆ ఇంటి యజమాని పరమ లోభి అయిన శివకేశవులు నర్సయ్యని నానా మాటలు అంటారు. ఇక నర్సయ్యకు నచ్చ చెప్పడంతో చివరికి ఎలాగైతేనే వారు ఆ రాత్రికి అక్కడ ఉండడానికి ఒప్పుకుంటాడు శివకేశవుడు. వారికి ఒక షరతు విధిస్తూ, సరే వారికి తినడానికి ఏదైనా పెట్టు, కానీ ఆ వాకిట్లో పారేసిన అంట్లు గిన్నెలన్నీ కడిగి పెట్టమని చెప్పు, కానీ వర్షం తగ్గగానే మీరు వెళ్ళిపోవాల్సిందే అని అంటాడు ఆ శివకేశవుడు. అన్న మాట ప్రకారం ఆ సాధువు కొంత అసహనానికి లోనవుతాడు. కానీ కృష్ణయ్య మాత్రం ఒక చిన్న చిరునవ్వు నవ్వుతూ ఇలా అంటాడు.
సరే, మీరు విధించిన షరతు మాకు సమ్మతమే, అలాగే చేస్తాము. అప్పుడు ఆ నరసయ్య ఇలా అంటాడు, బాబు మీరేమనుకోకండి, మా యజమాని ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. కానీ ఆయన మనసు చాలా మంచిది. మీరు ఏం అనుకోకండి అయ్యా అని అంటాడు. మాటల్లో పడి మీరు ఏం తిన్నారో అడగడం మర్చిపోయాను. అసలు మీరు భోజనం చేశారా? ఈ ఉదయమే మేము బయలుదేరి చాలా దూరం ప్రయాణించాం. కానీ ఇంతకుముందు కుండపోత వర్షంలో మాకు ఏమీ దొరకలేదు తినడానికి అంటూ సాధువు, అయ్యో అవునా, మేము వెంటనే కాస్త ఎంగిలి పడండి, ఆ అట్లు సంగతి మేము చూసుకుంటామని చెప్పి నరసయ్య తన పెట్టిన భోజనం వాళ్లకు పెట్టి వారు తిన్న తర్వాత ఆ అంట్ల పాత్రలన్నీ శుభ్రం చేస్తాడు. అలా కొంతసేపటికి వాన నెరుస్తుంది. ఇక అక్కడి నుంచి బయలుదేరుతూ ఆ గుమ్మం దాటి ముందు కృష్ణయ్య నర్సయ్యని పిలిచి తాను దొంగలించి తెచ్చిన ఆ బంగారపు గిన్నెని అతడికి ఇస్తాడు. మీరు మాకు వేలగాని వేల చోటు ఇచ్చారు. పైగా ఈ ఈ యజమాని నీకు కోసం పెట్టిన మాకు పెట్టి మా ప్రాణాలు మాకు చూపించిన ఆదరణకు మీకు ఎన్ని జన్మలెత్తిన రుణం తీర్చుకోలేము. మీ వంటి ధర్మాత్ములు దయామయులు అక్కడక్కడ ఉండబట్టే ప్రపంచం ఇంకా ఇలా నిలబడి ఉంది. ఇదిగో ఏదో ఉడతా భక్తితో ఈ గిన్నెను మీకు ఇస్తున్నాను, తీసుకోండి అని ఆ గిన్నెను తీసి ఇస్తాడు కృష్ణయ్య. ఆ బంగారపు గిన్నెను చూడగానే నౌకరు నర్సయ్య ఆశ్చర్యపోతూ ఇలా అంటాడు, అమ్మో, ఇంత విలువైన వస్తువు నాకెందుకు బాబు, నేను నా దగ్గర ఉంచుకుంటే ఎవరైనా చూస్తే దొంగలించాము అనుకుంటారు, అందుకే నాకు ఒట్టండి అని అంటారు. అందుకే అలా గమనిస్తున్న సాధువు నవ్వుకొని కృష్ణయ్య అలా చేయడంతో ఎంతో సంతోషిస్తాడు. సరే నీ ఇష్టం, ఇక పదండి, ఇక మనకి ఇంకా చాలా పనులున్నాయి. అలా ఇద్దరు అక్కడి నుండి బయలుదేరి మరికొంత దూరం వెళ్తారు. అక్కడ ఒక చిన్న ఇంటి దగ్గరకు వెళ్ళి ఆగుతాడు కృష్ణయ్య. అది చూసి సాధువు ఇలా అడుగుతాడు, ఏమైంది కృష్ణ, మళ్ళీ ఇలా ఆగావు? ఇదేనా నీ ఇల్లు? ఒక్క నిమిషం ఆగండి, వచ్చిన పని ఇంకా పూర్తి అవ్వలేదు, ఒక్క నిమిషం ఆగితే అసలు సంగతి మీకే అర్థమవుతుంది అని ఇంట్లో ఉన్న ఒక పూటకూళ్ళ పెద్దమ్మను కలుస్తాడు కృష్ణయ్య. పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, ఎక్కడున్నారు? బయటకి రండి, నీ కోసం ఒక వస్తువును తెచ్చాను అని పిలుస్తాడు. అయితే ఆ బాలుడు చేసే పని వింతగా అనిపిస్తుంది సాధువుకి. అటు ఇంట్లో నుంచి రంగమ్మ అనే వృద్ధురాలు బయటకి వచ్చి తనను పిలిచి ఆ బాలుని వైపు చూస్తూ ఇలా అంటుంది, పెద్దమ్మ అని నోరారా పిలిచావు, నీకేం కావాలి నాయనా? నాకేమీ వద్దు పెద్దమ్మ, నీ కొడుకు నాకు చేయవలసిందంతా కూడా చేశాడు. అప్పుడు ఆ పెద్దమ్మ ఇలా అంటుంది, ఆ శివకేశవులు ఇంట్లో పనిచేస్తున్న కలుసుని పెద్దమ్మ కలిశారా?
వారేమైనా తప్పు చేశారా నాయన? మీరు ఇలా నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు అంటే వారు ఏదో తప్పు చేశారు అనుకున్నాను. లేదు పెద్దమ్మ, నీ కొడుకు ఏ తప్పు చేయలేదు. నీకు ఒక బహుమానం ఇచ్చి వెళ్దామని వచ్చాను అని తనతో తెచ్చిన ఆ బంగారపు గిన్నెను తీసి వృద్ధురాలి చేతిలో పెట్టి ఇలా అంటాడు కృష్ణయ్య, ఈ గిన్నెను మీ కొడుకు ఇవ్వండి. మీ కొడుకు ఏది కోరుకుంటే అది ఇస్తుంది ఈ గిన్నె. జాగ్రత్తగా మీ దగ్గర గుచ్చుకోండి. ఇక నేను వచ్చిన పని పూర్తయ్యేలోపు ఆ బయలుదేరదామా అని సాధువును పిలుస్తాడు కృష్ణయ్య. కానీ సాధువుకి ఆ కృష్ణయ్య చేసిన పని విడ్డూరం అనిపిస్తుంది. పట్టరాని కోపం కూడా వస్తుంది. గట్టిగా చెప్పి వాదించాలనుకుంటారు. కానీ నోరు తెరిచి పలకలేకపోతాడు సాధువు. అది గమనించిన కృష్ణయ్య అతన్ని బయటకు తీసుకొచ్చి ఆ సాధువుతో ఇలా అంటాడు, ఏంటి తాత, నీకు ఇదంతా మాయగా కనిపిస్తుంది కదూ? ఇది మాయా నాటకమే. ఇందరూ మనిద్దరు రెండు బొమ్మలాగా అని పకపక నవ్వుతాడు కృష్ణయ్య. నువ్వేదో మంచి పిల్లవాడివి అనుకున్నాను. నువ్వు చేసిన పని వల్ల నాకు సందేహాలు తీరుతాయి అనుకున్నాను అనుకుంటూ సాధువు ఏదో మంచి పిల్లవాడివి అనుకున్నాను, నువ్వు చేసిన పని వల్ల నాకు సందేహాలు తీరుతాయి అనుకున్నాను అంటూ సాధువు ఏదో బాధను అతనికి వెల్లడించబోతాడు. అప్పుడు కృష్ణయ్య ఇలా అంటాడు, ఎందుకంత బాధపడుతున్నావు? నీ సందేహాలు తీర్చడానికే నేను వచ్చాను. అయితే మనము గొప్పగా ఆదరించే ఆతిథ్యం ఇచ్చి ఆదరించిన రాఘవయ్య ఉన్నాడే, కీర్తి కోసం పైటపటారం చేసి అప్పుల పాలై ఇంకా కొల్లు చేసుకున్నాడు. ఆయనకు ప్రాణప్రదమైన పాత్రను కాజేయడంతో కన్ను తెరిచి తన పద్ధతి మార్చుకొని అందుకు తగినట్టుగా మసులుకుంటాడు. ఈ విధంగా అతడి ఇల్లు కొల్లు కాకుండా చేశాను. అవునా, అది బాగానే ఉంది. మరి అయితే అటువంటి పాత్రను ఆ నర్సయ్యకి ఇవ్వటం పాత్రదానం కాదా అని పొరపాటు. ఇదే శివకేశవులకు డబ్బు ఘటించటమే తెలుసు. పరమ లోభి, ఒకరికి ఇవ్వడం అనేది అస్సలు తెలియదు. ఇక మిగిలింది నర్సయ్య. నేను ఇచ్చిన దానిని నర్సయ్య ప్రతిఫలంగా అక్కడ తీసుకొని ఉంటే అది కేవలం బంగారు పాత్రలాగా ఉండేది. అతను దానిని నిరాకరించి తన మంచితనాన్ని తెలియజేశాడు. అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, అందుకే అంత విలువైన పాత్రని నువ్వు తీసుకొని నర్సయ్య వాళ్ళ అమ్మకు రంగమ్మకి ఇచ్చావా? అవును, ఆ నర్సయ్య చేసిన దానికి ప్రతిఫలం తన తల్లి అయిన రంగమ్మకు దక్కింది. సరే, అయితే నాకు ఇంకా ఒక సందేహం మిగిలే ఉంది. కొడుకు చేసిన దానికి ఆ బంగారు పాత్ర కాస్త అక్షయ పాత్రగా ఇలా అయింది అని ఆ నర్సయ్య చేసిన దానికి ఆ పాత్ర బంగారు పాత్రే, కానీ తన తల్లి రంగమ్మ ఎంతో చక్కగా కొడుకును పెంచింది. తన యజమాని ఎలాంటి వాడైనా అతడి మనసులో దురుద్దేశమే లేదు. తన కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ పెంచిన ఆ తల్లి చెయ్యి తగలగానే అది అక్షయ పాత్ర అయింది అని ఆ పిల్లవాడు అంటాడు.
ఇంకా తన తినడానికి లేకపోయినా తాను పస్తులుండి తనని మనల్ని ఆదుకున్నాడు నర్సయ్య. అనుకోని భాగ్యం తన కళ్ళ ముందుకు ఈ బంగారు గిన్నె రూపంలో వచ్చిన దానికతను ఆశపడలేదు. అది తల్లి పెంపకం ఈ యొక్క గొప్పతనం. అందుకే వాళ్ళకి తగిన బహుమానం దక్కింది. నువ్వు చెప్పింది నిజమే కృష్ణ. ఇప్పుడు నా సందేహాలన్నీ కూడా పూర్తిగా తీరిపోయాయి అని ఆ సాధువు అనడంతో ఆ బాలుడి ముఖంలో ఒక మెరుపు లాంటి మెరుపు మెరిసి అతడు అక్కడి నుండి అదృశ్యమైపోయాడు. అది చూసి ఆశ్చర్యపోయిన సాధువు భక్తితో ఇలా అంటాడు. అద్భుతం కృష్ణయ్య, అద్భుతం. నా సందేహాలు తీర్చడానికి ఇలా వచ్చావా? ధన్యుని కృష్ణయ్య, ధన్యుని అని పూర్తి సంతోషంతో ఆ సాధువు మళ్ళీ తన గుహలోకి వెళ్ళిపోతాడు. మరోవైపు పెద్దమ్మ ఆ బంగారు పాత్రను తన చేతిలో పట్టుకొని ఉండగా ఆమె కొడుకు నర్సయ్య ఇంటికి వస్తాడు. అమ్మ, ఏంటి అలా ఉండిపోయావు? ఆ చేతిలో ఏంటి? ఆ కిట్టయ్య సాధువు మరి ఇంటికి వచ్చారా? అవును వచ్చారు నాయన. ఈ పాత్రను నీకు ఇవ్వమన్నారు. నువ్వు ఏం కోరుకుంటే అది ఈ పాత్రలో వస్తుందని చెప్పారు. అమ్మ, ప్రత్యేకంగా నాకు కావలసింది ఏమీ లేదు. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు ఇంకా పాత్ర అంటావా, తడుపుడిండి తిండి లేని వారికి తిండి పెట్టడానికి ఉపయోగిద్దాం. నర్సయ్య మాటలకు కొడుకు ఇంత ఎదిగావో చూసావా తల్లి, చాలా సంతోషిస్తుంది. అలా ఆ పాత్ర వల్ల తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా లేదనకుండా కడుపు నిండా అన్నం పెట్టి ఆకలి తీరుస్తూ చాలా సంతోషంగా జీవిస్తాడు నర్సయ్య. అలా దీన్ని బట్టి బాబాగారు మనకు చెప్పింది ఏమిటంటే, కష్టాలు ఎన్ని ఉన్నా మనకు ఉపాయం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం గౌరవంగా బ్రతికితే జీవితంలో అనుకున్నవన్నీ కూడా మనకు తెలియకుండా మన దగ్గరికి వస్తాయి. మనం ఏదైనా సరే నమ్మకంతో, భక్తి విశ్వాసంతో, శ్రద్ధతో ఏ పని చేసినా అది కాదనకుండా మన దగ్గరికి వస్తుంది అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మనం చేసే ప్రతి పని నిష్టగా ఉండాలి. ఏ పని చేసినా కర్తవ్యాన్ని మాత్రం మర్చిపోకూడదు. ధర్మబద్ధంగా నడుచుకునే వారికి ఆ భగవంతుడు ఎల్లకాలం తోడుగా ఉంటాడు. భగవంతుడి ఆశీస్సులు ఉండాలి అంటే నీ కర్మఫలాన్ని నువ్వు నిర్భయంగా అనుభవించు. ఎంతటి కష్టం వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆగకుండా నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఎల్లకాలం ఈ భగవంతుడు నీకు తోడుగా ఉంటాడు అని బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మనకు అందించారండి. ఈ క ఈ కథ కనుక మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు.